Hi, hello, welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఇంతకుముందు మనము ntr ఫ్యాన్ అంటూ ఒక అతను దాదాపు 300 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాడు. అది కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా ఎండాకాలం. మరి ఎందుకు వచ్చాడు అని మనం ఒక కాల్ చేసి తనతో మాట్లాడినప్పుడు తన కాళ్ళ పైన స్కిన్ కూడా పోతూ వచ్చింది. మనం చూస్తూ వచ్చాము. ఆ విజువల్స్ అన్ని కూడా మేము ప్లే చేసాము. మరి తను ఎందుకు అంత దూరం నుంచి, అది కూడా పాదయాత్ర చేస్తూ చెప్పులు లేకుండా నడిచాడు, అసలు ఏంటి ఒక్కసారి తెలుసుకుందాం. ఈరోజు మన ముందే ఉన్నాడు అనమాట. హలో అండి, మీ పేరు, మీ క్వాలిఫికేషన్ ఏంటి?
హాయ్ అండి. నాగేంద్ర బాబు అండి. నాది అంటే గోపాయిగూడెం గ్రామం నుంచి అంటే గోపాయిగూడెం గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా మాది.
ఓకే, ఏం చదువుకున్నారు మీరు?
10th pass అండి.
10th అయిపోయింది. ఓకే, 10th అయిపోయింది కదా. ఏం వర్క్ చేస్తుంటారు?
ఇప్పుడు హైదరాబాద్లోనే హయత్ నగర్లో బనానా కంపెనీలో వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఎంత ఉంటుంది మీ శాలరీ?
14,000 ఉంటుంది.
14,000 ఉంటుంది. ఆ 14,000 శాలరీ ఉన్నప్పుడు మంచిగా ఫ్యామిలీని చూసుకోవచ్చు కదా. ఎందుకని ఇలా పాదయాత్ర చేస్తూ ఎండకి మీ కాళ్ళు మొత్తం బొబ్బులు వచ్చే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు?
ntr అన్న అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా అభిమానం అండి. ntr అన్న కోసం ఎంత దూరం అయినా వెళ్దామని చెప్పి పాదయాత్ర మొదలుపెట్టి వచ్చేసాను.
ఓకే, ఎంత ఉంటుందండి ఏజ్ మీకు ఇప్పుడు?
నాకు 22.
22 ఇయర్స్. 22 ఇయర్స్కి మీరు అంత అభిమానం అని చెప్పేసి ఇలా రోడ్డు పైన నడుచుకుంటూ రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ మీకేమన్నా అయితే మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
మమ్మీ ఫుల్ సపోర్టింగ్ ఉంది. డాడీ లేడు. మమ్మీ
సపోర్టింగ్ ఉంది అంటే ఇప్పుడు ఇంట్లో ఫాదర్ లేడు. ఫాదర్ లేనప్పుడు కుటుంబానికి దిక్కెవరు?
నేనే.
మీరే. మీకేమన్నా అయితే మీ కుటుంబం పరిస్థితి ఏంటి?
ఏం కాదు మా మమ్మీకి ఏమి అంటే నేనున్నా కదా ntr అన్న దగ్గరికి, అంటే మా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి నాకేం కాదని చెప్పి నేనే మనస్ఫూర్తిగా కోరుకుంటే అన్నయ్య కోసం వెళ్ళాలని వెళ్తున్నా.
సరే, మీరు అనుకోవడంలో తప్పులేదు, మీరు అతనికి ఫ్యాన్ అయ్యి ఉండొచ్చు, ఆ అభిమానం మీరు చూపించడం తప్పులేదు. మీరు ఒకవేళ నిజంగా కలవాలని అనుకుంటే బస్లోనో ఎందులోనో రావచ్చు కదా అనేది నా ఇంటెన్షన్.
ఒక దేవుడి కోసం పాదయాత్ర ఎలా చేస్తారో ప్రతి ఒక్కళ్ళు కూడా తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కోసం, అయ్యప్ప స్వామి దీక్షలు ఉన్న అయ్యప్ప స్వామి కోసం ఎట్లా పాదయాత్ర చేస్తారో ntr అన్న కూడా నాకు దేవుడితో సమానం కాబట్టి దేవుడి కోసం నేను కూడా పాదయాత్ర చేయడం మొదలుపెట్టాను.
ఓకే, సరే, మీరు దేవుడిలాగా నన్ను కొలుస్తున్నారు. ఓకే, మనము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా రోడ్డు మధ్యలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా మనకు తెలీదు.
తెలియదు.
తెలియనప్పుడు మీరు నాకేం కాదు అన్న ధీమాతో మీరు ఇలా వెళ్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని నేను అడుగుతున్నా.
నా గుండె ధైర్యం ntr అన్న. నాకు ఏదైనా సరే ntr ఫ్యాన్స్ అన్నారు, ప్రతి ఒక్కరు కూడా సపోర్టింగ్ ఉంది కాబట్టి నేను బయలుదేరాను.
అంటే మీకు మీ ఫ్యామిలీ అవసరం లేదా?
ఫ్యామిలీ ఫస్ట్ ఆఫ్ ఆల్ family ఇప్పుడు అమ్మ కావాలి, ntr అన్న కావాలి. ntr అన్న పెద్ద కొడుకు, ntr అమ్మకి, అమ్మ కూడా చెప్పి పంపించింది నన్ను ఇప్పటిదాకా.
అమ్మ కూడా చెప్పే పంపించింది కదా. మరి అమ్మ ఇప్పుడు ntr గారి పైన అభిమానంతో మీరైతే ఇక్కడ వరకు వచ్చారు. అలా మీ మమ్మీ కోసం మీరు ఏమైనా చేశారా ఎప్పుడైనా?
మమ్మీ కోసం నేను బతికేదే మా అమ్మ కోసం.
ఇప్పుడు మరి చచ్చిపోయినా నేను ఇంతకుముందు నేను ఒక వాయిస్ కాల్ తీసుకున్నప్పుడు నాకు అమ్మ నాన్న కన్నా కూడా ntr సారే ముఖ్యము, ఆయన కోసం నేను చచ్చిపోతా అని మీరు మాట్లాడేది కదా, అది కరెక్టా మరి అలా మాట్లాడడం?
కరెక్ట్ కాదు కానీ ntr అన్న కోసం ఎంత దూరం అయినా వెళ్తా, ప్రాణమైన వదిలిపెట్టుకుంటా. ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, ntr అన్న కోసం ప్రాణం వదిలిపెట్టుకుంటా.
మిమ్మల్ని కన్నది ఎవరండి?
మమ్మీ,
మరి మీరు బతకాల్సింది ఎవరి కోసం?
అమ్మ కోసం,
మరి ఇప్పుడు మీరు చెప్తున్న మాట ఎవరి కోసం?
అమ్మ కోసం.
మరి ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పోరాటం ఏంటి?
ntr అన్న కోసం, దేవుడి కోసం.
ntr అన్న కోసం చేస్తున్నారు, కానీ ఎందుకు మరి ఇంత రిస్క్ చేసుకుంటూ?
ntr అన్నను కలవాలన్నదే నా ఉద్దేశం, నా పట్టుదల.
కలవచ్చు, తప్పులేదు. అంటే ఇదంతా ఫేమ్ కావాలని మీరు ఇలా పాదయాత్ర చేస్తూ నడుచుకుంటూ వస్తున్నారా మరి?
లే, ఫేమ్ అంటే ఎట్లయినా కావచ్చు కదా. ఫేమ్ పైసలు ఉన్నా సరే ఎట్లయినా సరే కావచ్చు. పైసలు ఉంటే ఫేమ్ అనేది ఏంటంటే ఫేమ్ ఎట్లయినా కొట్టవచ్చు. కానీ ntr అన్న కలుచుడే నా పట్టుదల. ntr అన్న కలవాలన్నదే నా గమ్యం. నా గమ్యం చేరిన దాకా కూడా నేను ఈ పాదయాత్ర ఆపనండి. ntr అన్న కలవాలా, అన్నయ్యతో ఒక ఫోటో దిగాలి, అదే నా కోరిక.
ఓకే, అదే మీ కోరిక. ఓన్లీ ఫోటో తీస్తే చాలు.
ఫోటో దిగితే చాలు.
ఒక చిన్న ఫోటో కోసం అటు ఫ్యామిలీని అటు మీ లైఫ్ని రిస్క్లో పెట్టి వచ్చారా?
అందరిని వదిలేసుకొని వచ్చాను, సొంత కుటుంబాన్ని వదిలేసుకొని వచ్చాను నేను.
ఇప్పుడు ntr గారు కలిస్తే మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపోతారు కదా?
వెళ్ళిపోతా, ప్రశాంతంగా వెళ్ళిపోతా. ఆ రోజు నా జన్మధన్యమైనట్టే.
మరి ఒకవేళ ntr సార్ కలిసిన తర్వాత నువ్వు నా దగ్గరనే ఉండిపో, మీ ఫ్యామిలీ ఏమొద్దంటే మీ ఫ్యామిలీని వదిలేస్తారా అప్పుడు?
వదిలేను, దేవుడు కదా.
ntr దేవుడు కదా మీకు.
అమ్మ ఫస్ట్, అమ్మ తర్వాతనే ఎవరైనా.
ఫస్ట్ అమ్మ కదా, మరి అమ్మని చూసుకోకుండా ఎందుకండి మీకు ఇవన్నీ?
అమ్మ ఎప్పుడు గుండెల్లోనే ఉంటుంది కదా.
మీరు మొన్న చెప్పిన ఒక వాయిస్ కాల్కి చాలామంది అక్క ఈ క్వశ్చన్స్ అడుగు, ఈ క్వశ్చన్స్ అడుగు అని నాకు కామెంట్స్ పెట్టారు. అందుకోసమని ఈరోజు నేను ఈ క్వశ్చన్స్ అడుగుతున్నాను మిమ్మల్ని.
ఓకే, చెప్పండి.
సో ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇంకా?
ntr అన్న కలవాలి, ఆయనతో ఫోటో దిగాలి, అదే నా కోరిక, అదే నా జన్మ. నా జన్మ ధన్యం అయితే చాలు ఇక, అదే నా కోరిక, నా పట్టుదల.
ఇంకేం అవసరం లేదు అప్పుడు, ఇక మీకు పని మానేసేయండి, మరి ఇంట్లోనే కూర్చోండి, ఆ ఫోటోని చూసుకుంటూ ఉండండి మరి.
ఇక నాకేం అవసరం లేదు, చాలు ఇక, అట్లయినా పర్లేదు, దేవుడి కోసం.
అట్లయినా పర్లేదు. మరి తిండి ఎట్లా ఎవరు పెట్టాలి?
తిండి ఎట్లయినా అంటే మమ్మీ ఉన్నది కదా నాకు.
మమ్మీ ఎందుకు పెట్టాలి మీకు? మమ్మీ కోసం మీరు అభిమానంగా ఏ రోజు ఏం చేశారని?
మమ్మీ కోసం నేను కష్టపడేదే మమ్మీ కోసం.
ఈ కష్టమేనా? ఇదే కష్టమా ఇప్పుడు మీరు ఈ ఫ్లెక్సీ పట్టుకొని తిరుగుతూ రోడ్డు మీద నడుస్తూ కాలు బొబ్బలు వచ్చేలాగా మాట్లాడడం?
ntr అన్న దగ్గర పోవాలనేది నా కోరిక కాబట్టి మా అమ్మ నన్ను పంపించింది. అమ్మ నేను ఇట్లా అన్నయ్య కోసం పాదయాత్ర చేస్తున్నా అమ్మ అంటే, సరే నాన్న పెద్ద కొడుకుని కలిసేరా అని చెప్పి మమ్మీ చెప్పింది.
సరే, మమ్మీ చెప్పింది కదా. సో ఒక క్వశ్చన్ అందరిలో రేస్ అయింది, నన్ను ఈ క్వశ్చన్ అడగండి అన్నారు. మీ కాళ్ళకు బొబ్బలు వచ్చినప్పుడు ఆ విజువల్స్ని ntr సార్ చూస్తే ఎక్కువ బాధపడతారా, మీ మమ్మీ చూస్తే ఎక్కువ బాధపడుతుందా?
మమ్మీ చూస్తే బాధపడుతుంది, ntr అన్న కూడా బాధపడతాడు.
కదా.
ఎందుకంటే ఇద్దరూ ఒకటే నాకు. ఇప్పుడు ntr అన్న కుడికనైనా మా అమ్మ ఎడంకనైనా సరే రెండు ఒకటే.
మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే ఇంకా మీకు ఫ్యామిలీ అవసరం లేదు, మొత్తం నాకు ఏదైనా ntr అన్న అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
ఎందుకంటే ఇప్పుడు ntr అన్న కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానని చెప్తున్నాను కదా. సావడానికైనా రెడీ, సద్దా ఏ దేనికైనా రెడీ అన్నయ్య విషయంలో.
మీరు ఆ మాటే మాట్లాడొద్దని నేను అంటున్నా ఈరోజు.
సరే మాట్లాడాను కానీ ntr అన్న
మీ మమ్మీ వాళ్ళ తర్వాతే మీకు ఎవరైనా అని నేను చెప్తున్నా.
అట్లనే అంటే ఇప్పుడు మమ్మీ ఎడంకనైనా ntr అన్న కుడికనైనా సరే రెండిట్లో ఏది లేకపోయినా సరే కన్ను మూతపడుతుంది కాబట్టి అన్నయ్య కావాలి, అమ్మ కావాలి, రెండు ఇద్దరు కావాలి నాకు.
అభిమానులు ఉండొచ్చండి, కానీ మరీ ఇంత అభిమానంతో వచ్చి మీకేమన్నా, ఇంతకుముందు ఒక అతను వచ్చాడు, ఎవరో అల్లు అర్జున్ ఫ్యాన్ అట.
నేను
ఒకరిని చూసి ఒకరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? యూత్కి మీరు ఏం అంటే ఏం ఇద్దామని, అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఏం మెసేజ్ ఇద్దామని మీరు ఇట్లా చేస్తున్నారు? ఎందుకు ఇన్స్పైర్ చేస్తున్నారు ఈ విధంగా ఒకరిని?
ఈ నా పట్టుదల ఏంటంటే ntr అన్న కలవాలనేదే నా ఉద్దేశం. ntr అన్న కలిసిన దాకా కూడా నేను ఇదే ఇక్కడ యూసఫ్గూడలోనే ఉంటున్నా. ntr అన్న కలిసిన తర్వాత నేను ఇంటికి వెళ్తాను అని చెప్పాను.
కలవకపోతే
కలిసిన దాకా ఈడనే ఉంటానండి.
కలిసిందాక ఈయనే ఉంటావు.
కలిసిన దాకా.
అప్పటిదాకా మీ ఫ్యామిలీ?
ఫ్యామిలీ మమ్మీ అక్కడనే ఉంది, చెప్పా కదా మమ్మీకి ఫుల్ రెస్పాన్స్.
అదే అప్పటిదాకా మమ్మీ ఆడనే ఉంటుంది. మరి మమ్మీకి if in case జ్వరమే వచ్చి లేకపోతే ఇంకేమన్నా అయితే చూసుకునేటోళ్ళు ఎవరు?
నేనున్నాను కదా.
మీరు ఈడున్నారు కదా,
మా ఫ్యామిలీ అంటే నేను మన ntr ఫ్యాన్స్ ఉన్నారు కదా మాకంతా.
ntr ఫ్యాన్స్ పోయి చూస్తారా మమ్మీని?
చూస్తారు పక్కా. ntr ఫ్యాన్స్ ఉన్నారు.
ఓకే, ఎంతమంది ఉన్నారు అట్లా మీకు తెలిసిన వాళ్ళు, మీ మమ్మీని చూసేవాళ్ళు?
మమ్మీని చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ntr fans full supporting, ntr అన్న సపోర్టింగ్ విషయంలో నాకు చాలా మంది ఉన్నారు అక్కడ.
సరే, మీరు అన్నదానికే అనుకుందాం, మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, మీ మమ్మీకి హెల్త్ బాగాలేదు. ఇప్పుడు నేను మీ మమ్మీ గురించి బాధపడతానా, మా మమ్మీ గురించి బాధపడతానా?
మీ మమ్మీ గురించే బాధపడతారు.
ఎందుకని? నన్ను మా మమ్మీ గురించే నేను బాధపడతాను కదా, మీ మమ్మీ గురించే మీరు బాధపడతారు కదా.
సరే, మేము బాధపడతారు. పడతాం.
మరి దెబ్బ ఎవరికి తాకితే నొప్పి వాళ్ళకే అన్నట్టు మీకేమన్నా అయితే బాధ ఎవరికి?
ntr ఫ్యాన్స్, మా ntr ఫ్యాన్స్ అట్లా ఉన్నారండి. ఏ కన్న తల్లి అయినా సరే మా కన్న తల్లి లెక్కనే ఉంటారు. అందుకే ntr అన్న కోసం నేను పాదయాత్ర చేస్తున్నా. ఏ కన్న తల్లి అయినా సరే మా కన్న తల్లి లెక్కనే ఫీల్ అవుతారు మా ప్రతి ఒక్క ntr అభిమాని కూడా. ntr అన్నకి ఆల్మోస్ట్ ఫ్యాన్స్ ఉండరు, ntr అన్నకి భక్తులే ఉంటారు. అందుకోసం ntr అన్న ప్రతి ఒక్క అభిమాని కూడా ఏ కన్న తల్లికైనా ఏ కన్న తండ్రికైనా సరే, అవతల పోలైనా ఎవరైనా సరే, క్యాస్ట్ ఏదైనా సరే, కులం ఏదైనా, మతం ఏదైనా సరే ఆల్మోస్ట్ పట్టించుకోరు. ఆ ప్రతి ఒక్క అమ్మకైనా సరే, ఏ ఒక్క అమ్మకైనా ఏ ఒక్క నాన్నకైనా సరే ఏదైనా గాయం తగిలినా సరే మా నాన్న మా సొంత అమ్మ లెక్క అంతకంటే ఎక్కువ చూసుకునే అభిమానులు ఉన్నారు ntr అన్న ఫ్యాన్స్.
ఇంకా నేను ఎంత చెప్పినా మీరు ఒక విషయం అనుకున్నారు, దాని నుంచి మీరు బయటికి రారని నేనైతే అనుకుంటున్నా. ఆబ్వియస్లీ మీరు ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పారు కాబట్టి. సో ఇప్పుడు దాదాపు ఎన్ని డేస్ అవుతుంది మీరు నాకు కాల్ చేసి? మీరు ఫస్ట్ నాకు వాయిస్ కాల్ ఇచ్చినప్పుడు
వాయిస్ కాల్ చేసి కూడా మీకు ఒక 10 డేస్ అవుతుంది.
10 డేస్ అవుతుంది. ఆ 10 డేస్ నుంచి ఎక్కడున్నారు, ఏం తిన్నారు, ఎలా ఉన్నారు అసలు,
యూసఫ్గూడలోనే ఉంటున్నానండి. ఒక పూట తింటున్నా, ఒక పూట అంతే పడుకుంటున్నా.
ఎందుకని?
ఇక అన్నయ్య కోసం, ఇక అన్నయ్య వచ్చిన దాకా తినబుద్ధి కావట్లేదు. ఇక అన్నయ్యని చూసిన తర్వాతనే నాకు గుండె ధైర్యం ఉంటుంది అని చెప్పి అన్నయ్యని కలవాలి, అన్నయ్యతో ఫోటో దిగాలనేది నాకు కోరిక.
ఓకే సరే, మీరు అన్నయ్యని కలవాలి, అన్నతో ఫోటో దిగాలని అనుకున్నారు. ఇప్పుడు మీరు అన్నారు కదా నాకు అమ్మ ఒక కన్ను అన్నయ్య ఒక కన్ను అని. నిజంగా మీకు ఒక అన్నయ్య మీకు ఆ కన్నే అనుకుంటే, మీ అన్నయ్యని అయితే మీరు ఇలా చేస్తున్నారు, మీకు ఇలా అంటే పాదాలకి ఇట్లా స్కిన్ మొత్తం ఊడిపోయింది అని తెలిస్తే బాధపడడా? మరి దేవుణ్ణి నువ్వు బాధ పెట్టొచ్చా?
బాధపడతారు కదండి, బాధ పెట్టచ్చు. కానీ ntr అన్న కోసం మేము చేస్తున్నాం కదా, మా దేవుడి కోసం ఎంత కష్టమైనా చేస్తాం.
నువ్వు చేస్తున్నావు, కానీ ఇప్పుడు నువ్వు చేసేదానికి ntr అన్న బాధపడతాడని ఇంతకుముందు చెప్పినావు. మరి ఇప్పుడు ntr అన్న బాధపడడా నువ్వు ఇట్లా ఉంటే అని అడుగుతున్నాను నేను.
బాధపడతాడు. నేను కలవాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే.
మరి బాధ పెట్టడానికైనా మీరు ఇది చేసేది?
బాధ పెట్టాను అన్నని.
బాధ పెట్టను అన్నప్పుడు మరి మీరు ఇలా చేస్తే బాధపడతారు కదా.
బాధపడతారు కానీ అన్నయ్య నేను కలవాలనేది నా కష్టం.
ఇదేనా మరి మీరు మీ దేవునికి ఇచ్చిన రెస్పెక్ట్?
దేవుడికి రెస్పెక్ట్ అంటే చాలామంది పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు కాబట్టి అన్నయ్యకి పూజలు చేసేదానికంటే ఇప్పుడు నేను పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళటమే నాకు గమ్యం అనుకుంటే వెళ్ళాను అన్నయ్య కోసం.
ఎంతసేపు ఉన్న మీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మీరు అభిమాని మాత్రమే మీరు ఆలోచిస్తున్నారు. మీ మమ్మీ ఎంతైతే బాధపడుతుందో ఇప్పుడు ntr గారు కూడా మిమ్మల్ని చూస్తే నా ఫ్యాన్ నా కోసం ఇంత రిస్క్ చేసి వచ్చిందని తను కూడా అంతే బాధపడతాడు. మీకేమన్నా అయితే అవునా కాదా?
నాకేం కాదండి ntr అన్న.
ఏమన్నా నవ్వితే బాధపడతారా పడరా?
బాధపడతారు కానీ నాకైతే ఆల్మోస్ట్ అయితే ఏం కాదు. ఎందుకంటే ntr ఫ్యాన్స్ ఉన్నారు, ntr అన్న మా దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నన్ని రోజులు దేవుడి కోసం ఎంత దూరం అయినా వెళ్తాను నేను. దేవుడి దీవెన ఉంటుంది నాకు, ntr అన్న దీవెన ఉంటుంది, ntr అన్న వాళ్ళ నాన్న దీవెన ఉంటుంది, ntr అన్న వాళ్ళ తాత దీవెన ఉంటుంది, ప్రతి ఒక్క దీవెన, మా నాన్న దీవెన కూడా, మా తాతయ్య దీవెన, ప్రతి ఒక్కళ్ళ దీవెనలు ఉంటాయి కాబట్టి నేను ఇది బయలుదేరి వచ్చా. వాళ్ళు నాకు ఏం కాకుండా చూసుకుంటారు, వాళ్ళు పైనుంచి వాళ్ళే దీవిస్తారని చెప్పి బయలుదేరి వచ్చిన. నందమూరి రామారావు కానీ, నందమూరి హరికృష్ణ సార్ కానీ, నందమూరి ప్రతి ఒక్క ఫ్యామిలీ దీవెనలు ఉంటాయి కాబట్టి నేను బయలుదేరి వచ్చాను ఇంత దూరం.
ఓకే. మరి మీరు ntr అన్న ఫ్యాన్స్ క్లబ్‌ని ఎప్పుడు ఆశ్రయించలేదా? ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంటుంది కదా!
అడిగానండి, చాలా మందిని అడిగాను, కానీ ఎవరు రెస్పాన్స్ ఎక్కువ ఏం లేదు. వెళ్ళిపో తమ్ముడు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఫోటో దింపిస్తా అన్నారు. కానీ అన్న నేను వెళ్తా అని చెప్పానన్న. నేను ntr అన్న దేవుడు లెక్క పూజిస్తానండి. దేవుడి కోసం ఎంత దూరం అని వెళ్తా అని చెప్పి దేవుడి గుడి దాకా వెళ్ళాలి. దేవుడి గుడిని చూసిన తర్వాత దేవుడు లేకపోతే దేవుడి కోసం ఎట్లయితే దీక్ష చేస్తారో ప్రతి ఒక్కళ్ళు కూడా, నేను కూడా అన్నయ్య కోసం, అన్నయ్య వచ్చిన దాకా కూడా ఎన్ని రోజులైనా పట్టని అన్నయ్య కోసం, అన్నయ్యని కలిసిన తర్వాత ఇంటికి వెళ్తానని అంటున్నాను.
ఓకే. సో, ఇప్పుడు ఎప్పుడైనా వాళ్ళ ఇంటి దగ్గరికెళ్ళి మీరు ప్రయత్నించారా కలవడానికి?
ప్రయత్నించాను.
ఓకే.
సెక్యూరిటీ వాళ్ళు కూడా వాళ్ళకి తెలుగు రాదు, వాళ్ళు హిందీ వాళ్ళు. అయితే వాళ్ళు హిందీలోనే మాట్లాడారు నాతోటి. ఇద్దరు నాకు కైకు ఆరా అని చెప్పి మాట్లాడారు. అయితే నేను అన్నగా ఠీక్ హై జీ సార్ కా బాత్ అని అంటే 30 దిన్ కా బాద్ మే ఆతా అని చెప్పారు. 30 రోజుల తర్వాత వస్తానన్నారు అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఏ ఏరియా మే నాకు కరో తుమ్ చలే జాओ అని చెప్పి అన్నారు. అయితే సరే అని చెప్పేసి సార్ వచ్చిన దాకా కూడా ఇన్నే ఉంటా అని చెప్పి వాళ్ళకి కూడా చెప్పేసి వచ్చాను. అయితే చాలా మంది వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, ఎందుకు అని చెప్పి వాళ్ళు కూడా మంచిగానే చెప్పారు. నా బాగు కోసం చెప్పారు. ఎందుకు అంత ఎర్రటెండలో పని చేసుకోవటం, పని చేసుకొని బతకరాదరా, మీ ఫ్యామిలీని ఇట్లా మంచిగా చూసుకోరా అని చెప్పి వాళ్ళు కూడా నాతో హిందీలో మంచిగా చెప్పారు. వాళ్ళు చెప్పడం వల్ల నేను కూడా అర్థం చేసుకొని ఇక అక్కడి నుంచి ఇక్కడ యూసఫ్గూడ మెట్రో కాడికి వచ్చాను. వాళ్ళని అడిగాను, అంటే ఎక్కడికి వెళ్ళాను,
మమ్మీకి కూడా ఇష్టమే కదా ntr అన్న అంటే. మరి ఇంటికెళ్ళి మమ్మీని తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
మమ్మీని తీసుకొచ్చాను. మమ్మీ కష్టపడుతుంది, మా మమ్మీ కష్టం ఎందుకని చెప్పి నేనే కష్టపడుతున్నా. మా అన్నయ్యని కలిసే రోజు మమ్మీని తీసుకొచ్చుకుంటాను నేను వెళ్ళి, మమ్మీని తీసుకుంటాను.
ఏంటో అండి మీరు ఇచ్చే ఆన్సర్స్ ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కరికి షాకింగ్ ఉన్నాయి చాలా.
ఒక్కొక్క
ఎందుకు అంటే ఈ రోజుల్లో ఫ్యామిలీని కాదు అనుకోని ఎవరు లేరు.
లేరు.
ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఉన్నారు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇయ్యని వాళ్ళు. సో, మీరు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేరు అని నేను మాట్లాడట్లేను, కానీ అభిమానం ఉండాలి. ఆ అభిమానం మీకు గుండెల్లో ఉండాలి. కానీ ఇలాంటి విషయాలు చేసి మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి, అటు ntr అన్నని ఇబ్బంది పెట్టి అంతా ఉండొద్దని నేను అనుకుంటున్నాను.
ntr ఫ్యామిలీ మా ఫ్యామిలీ అనేది ఏం లేదు. ఇద్దరు రెండు ఒకే ఫ్యామిలీ. అమ్మకు కూడా చెప్పాను, నేను ఎంత దూరమైనా వెళ్తా అమ్మా అని చెప్తే జాగ్రత్త అని చెప్పి మమ్మీ కూడా డైలీ ఫోన్ మాట్లాడుతూనే ఉంటాం, ఇద్దరం మాట్లాడుకుంటూనే ఉంటాం. జాగ్రత్త నాన్న, ఆరోగ్యం జాగ్రత్త, మంచిగా అన్నయ్యని పెద్ద కొడుకుని కలిసి రా అని చెప్పి ఇప్పటికి కూడా అమ్మ పెద్ద కొడుకుని కలిసి రా అని చెప్పాను అంటది. నేను కూడా అదే చెప్తా, అమ్మ నేను అన్నయ్యని కలిసే ఇంటికి వస్తా, అన్నయ్యని కలవంది అయితే ఇంటికి రానని చెప్తా. అన్నయ్య ఇక్కడ లేడు, ముంబైలో ఉండు, అన్నయ్య రానికి కూడా 30 డేస్ పడుతుందని చెప్పారు. అయితే 30 డేస్ కాదు, 1 మంత్ కానీ 2 మంత్స్ పట్టిన ఎంత కష్టమైనా అన్నయ్య కోసం ఇది ఇక్కడనే ఉంటా. అన్నయ్య వస్తున్నానంటే చాలు ఇక నాకు ఆ రోజు జన్మధన్యమవుతుంది. అన్నయ్యని కలవాలనేదే నా కోరిక.
ఓకే. ఓకే అండి. సో, చూస్తున్నారు కదండీ! ప్రస్తుతానికైతే తను అలా మాట్లాడుతూ వస్తున్నారు. దాని మీద మీరేమంటారు? మీ కామెంట్స్‌లో మీరు చెప్పండి. ఇంతకుముందు నేను మాట్లాడుతూ వచ్చినప్పుడు మీరు కామెంట్స్ చేశారు, ఈ క్వెషన్స్ అడగండి అని. సో, అమ్మ నాన్న కంటే ఏది ఎక్కువ కాదని దాని విషయమై నేను అడగాల్సొచ్చింది. అభిమానం మనకి గుండెల్లో ఉండాలి తప్ప నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు తమ్ముడు అని చాలా కామెంట్స్ పెట్టిర్రు. అండ్ దాంతో పాటు హీరోస్ అంటే పిచ్చి ఉంటుంది, కానీ ఆ పిచ్చి కొన్ని లిమిట్లలో ఉండాలి. అంటే దానికి మించి ఉన్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. సో ఎగ్జాంపుల్ ఇతనే అనమాట. అండ్ దాంతోపాటు ఇంతకుముందు ఒక అతను వచ్చాడు, అల్లు అర్జున్ ఫ్యాన్ అని చెప్పేసి, తను కూడా సేమ్ పాదయాత్ర చేస్తూ వచ్చారు. మరి ఈ ఎండకి ఈ పాదయాత్రలు ఏంటి, వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అనే దానికంటే కూడా వాళ్ళు ఎవరినైతే మీట్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఎక్కువ వీళ్ళు ఏంటి అంటే ఇంపార్టెన్స్ వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారు. సో ఇంపార్టెన్స్ ఇవ్వద్దు అనేది నా ఇంటెన్షన్ కాదు, కానీ ఫ్యామిలీ కంటే వాళ్ళు లేనప్పుడు వాళ్ళ కోసం ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తే బాగుంటుంది అన్న ఒక ఇంటెన్షన్ అయితే నాకు వచ్చింది. అండ్ దీనిపైన మీరేమంటారు? నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీని చూసుకోండి అనేది నేను చెప్పాను తనకి. నేను ఎంత చెప్పినా కూడా తను ఒక ఎయిమ్తో వచ్చిండు ఇక్కడికి. తనకున్న ఎయిమ్ ఏంటి అంటే ఒక సెల్ఫీ దిగాలి, అదొకటే ఎయిమ్ అనమాట. సో కనీసం చూస్తున్న మీరు ఈ వీడియోని ntr అన్న ఫ్యాన్స్ వరకు చేరేలాగా కానీ, లేకపోతే ntr అన్న వరకు కానీ షేర్ చేసి తనకు ఒక సెల్ఫీ వరకు తనకు ప్రయత్నం చేస్తే మాత్రం తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కనీసం అప్పుడన్నా ఈ యొక్క పాదయాత్ర ఆపేస్తాడు. సో అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాం అనమాట. అంతే తప్ప ఈ వీడియో చేయడం వల్ల ఇంకొకరు ఇన్స్పైర్ అవ్వాలని కాదు, ఇలాంటివి ఇంకొకరు చేయొద్దు అని నేను కూడా చెప్తాను ఆబ్వియస్లీ. ఎందుకంటే తనంటే పాదయాత్ర చేసిండు, కానీ ఇంకొకరు ఇదే ఎండకు ఎండ దెబ్బ కొట్టి చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటివి మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచివి నేర్చుకోండి, తప్పలేదు. కానీ ఇట్లాంటివి ఎక్కువగా మీరు ఫోకస్ చేసి వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మీరు మీ ఫ్యామిలీ తర్వాత ఇబ్బందులు పడతారు. Thank you.